నమస్తే, welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై సెమినార్, చెన్నై చేరుకున్న పవన్ కళ్యాణ్. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న దమన కాండను ఆపాలి, ప్రభుత్వాలను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి Ramakrishna demand. TDP working president గా లోకేష్ కు అవకాశం, టీడీపీలో అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్న మంత్రి. విజయవాడ బీఆర్టీఎస్ రోడ్డులో ఘనంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి థీమ్ యోగా కార్యక్రమాలు, నగరం నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన యోగా ఉత్సాహికులు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై సోమవారం ఉదయం నిర్వహించే సెమినార్లో ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు జనసేన అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెన్నై చేరుకున్నారు. ఆదివారం రాత్రి ఢిల్లీ నుంచి చెన్నై చేరుకున్నారు. చెన్నై విమానాశ్రయంలో ఆయనకు తెలంగాణ మాజీ గవర్నర్ శ్రీమతి తమిళిసై సౌందరరాజన్ సాదరంగా స్వాగతం పలికారు. తమిళనాడుకు చెందిన సీనియర్ రాజకీయ నాయకులు, పర్యావరణ ఉద్యమకారులు శ్రీ కెఎస్ రాధాకృష్ణన్, ఆ రాష్ట్ర బీజేపీ నాయకులు శ్రీ ఎం చక్రవర్తి, శ్రీ అర్జునమూర్తి, అమర్ ప్రసాద్ రెడ్డి తదితరులు ఘన స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ గారి రాక సమాచారం తెలుసుకుని భారీ సంఖ్యలో జనసేన శ్రేణులు విమానాశ్రయానికి చేరుకుని పార్టీ జెండాలు ప్రదర్శిస్తూ జేజేలతో స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ గారు బస చేసిన హోటల్ దగ్గర బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు నయనార్ నాగేంద్రన్, పలువురు బీజేపీ నేతలు స్వాగతం పలికారు. ఈరోజు ఢిల్లీలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి అధ్యక్షతన జరిగిన ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రుల సమావేశంలో పాల్గొని అక్కడి నుంచి నేరుగా చెన్నైకి చేరుకున్నారు. అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ తన పుట్టినరోజు సందర్భంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సేవలో తరించారు. సోమవారం ఉదయం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కుటుంబ సమేతంగా సందర్శించిన ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్, విజయలక్ష్మి దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు జరిపించారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనించాలని స్వామివారికి పూజలు చేశారు. నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, సాయి సుప్రియ దంపతులు, కుమార్తె అల్లుడు శీలం కృష్ణప్రభ, అశ్విన్ కుమార్ దంపతులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న దమన కాండను ఆపాలని ప్రభుత్వాలను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లో సిపిఐ మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు 27 మంది నిండు ప్రాణాలను బలిగొన్నారని, ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత జ్యుడిషియల్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండను నిరసిస్తూ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో దాసరి భవన్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఆదివారం నిర్వహించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణతో పాటు వామపక్ష పార్టీలు, వివిధ రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాల రాష్ట్ర నాయకులు, మేధావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ సాక్షాత్తు ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ సైతం ఈ ఎన్కౌంటర్లు చేసిన వారిని అభినందిస్తూ ప్రకటన ఇవ్వటం సిగ్గుచేటన్నారు. భౌతిక కాయాలను కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా 4-5 రోజులుగా జాప్యం చేయడాన్ని తప్పుపట్టారు. దేశంలో స్వాతంత్ర్యం వచ్చాక ఇంత దుర్గారంగా ఏ ప్రభుత్వము వ్యవహరించలేదన్నారు. అటవీ సంపదను కార్పొరేట్లకు దోచిపెట్టడానికే ఈ బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడుతుందని మండిపడ్డారు. మావోయిస్టులు చర్చలకు సిద్ధమైన తరుణంలో వారితో చర్చలను కేంద్రం కొనసాగించాలని, ఈ బూటకపు ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత జ్యుడిషియల్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఆపరేషన్ కగార్ పేరుతో ప్రభుత్వాలు నిర్వహిస్తున్న దమనకాండను ఆపాలని ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం తరఫున తీర్మానించడం జరిగింది. ఎందుకంటే ఆపరేషన్ కగార్ అనే పేరుతో దఫాదఫాలుగా ఇవాళ బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నారు. ఇటీవలనే సిపిఐ మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు గారితో సహా 27 మందిని నిండు ప్రాణాలు బలిగొన్నారు. దీనికంటే ముఖ్యంగా సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఇవాళ ఎవరైతే ఎన్కౌంటర్ చేశారో వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఆయన ప్రకటనలు ఇస్తూ ఉన్నా అంటే ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఇంకోటి ఉంది అని నేను అడుగుతాను. పైగా వారి శవాలు వారి కుటుంబ సభ్యులకు ఆనవాయితీ ప్రకారం అందించాల్సింది పోయి గత 4-5 రోజులుగా వారిని కూడా మీరు నిలబెడతా ఉన్నారంటే నిజంగా చాలా బాధాకరము. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత దుర్మార్గంగా ఏ ప్రభుత్వం కూడా వ్యవహరించలేదు. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆదివాసీలను ఊచకోత కోసి ఆపరేషన్ కగార్ పేరుతో అక్కడున్న అటవీ సంపదనంతా కూడా కార్పొరేట్లకు దోచిపెట్టడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీన్ని సిపిఐ, ఇతర వామపక్షాలు, ప్రజాతంత్ర శక్తులు అందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ నక్సలైట్ చర్చలకు సిద్ధమైన నేపథ్యంలో వారితో చర్చలు కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీరు బూటకపు ఎన్కౌంటర్లు చేశారు, ఆదివాసులను పొట్టన పెట్టుకుంటా ఉన్నారు. కాబట్టి వీటన్నిటిపైన కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలని చెప్పి కూడా ఇవాళ సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రజాతంత్ర పద్ధతిలో ప్రజా హక్కులను కాపాడడానికి, అటవీ హక్కులను కాపాడడానికి, ఆదివాసీల హక్కులను కాపాడడానికి కూడా ప్రజాతంత్ర లౌకిక కమ్యూనిస్టులు అందరం కూడా ఏకమై వారికి అండగా నిలబడాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
విప్లవ రైతు సంఘం అధ్యక్షుడిని. ఈ నెల 21న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నారాయణపూర్ ప్రాంతంలో మావోయిస్టులకు పోలీసులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో 28 మంది మావోయిస్టులు మరణించారని అమిత్ షా ప్రకటించాడు. అందులో శ్రీకాకుళం జిల్లా జిఎం వలసకు చెందిన మావోయిస్ట్ పార్టీ కార్యదర్శి సంబాల కేశవరావు ఉన్నారని, అట్లనే చీరాల ప్రాంతంలోని జాండ్రపేటకు చెందిన మావోయిస్ట్ సజ్జా నాగేశ్వరరావు, అతను జంగ్ పత్రిక సంపాదకుడు కూడా అతను ఉన్నారని, తెలంగాణకు చెందిన భూమిక ఉరఫ్ ఉదయలక్ష్మి, రాకేష్ అనే యువకుడు ఉన్నారనే విషయం పత్రికల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా ప్రచురితమైంది. దాదాపు ఇవాళ 25వ తారీఖు ఈ శవాలను పోస్టుమార్టం నిమిత్తం నారాయణపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచారు. కానీ వారి రక్త సంబంధీకులకు, ప్రజా సంఘాలకు ఈ శవాలను ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరాకరిస్తున్నాయి. అందులో భాగంగానే సిపిఐ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా మేం మాట్లాడుతూ ఉన్నది ఒక 50 ఏళ్ల విప్లవోద్యమ చరిత్రలో అనేక ఎన్కౌంటర్లు, ఎదురుకాల్పులు జరిగినప్పుడు రక్త సంబంధీకులకు శవాలను అందించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇవాళ ఆ ఆనవాయితీని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఉల్లంఘించాయి. తక్షణము ఈ 4 శవాలను వారి బంధువులకు అప్పగించాలని, 2 సంవత్సరన్నర కాలంగా జరుగుతున్న ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధం దాదాపు 501 మంది మావోయిస్టులను, ఆదివాసులను, సాధారణ ప్రజలను, స్త్రీలను చంపివేసిన తర్వాత ఈ ఆపరేషన్ కగారును ఆపివేయాలని. మూడవది, మావోయిస్ట్ పార్టీ 3 నెలల క్రితం ఒక చర్చల ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వంతో చేసింది. ఆ చర్చల ప్రతిపాదన స్వాగతించి మావోయిస్టులతో చర్చలు జరపాలి. ఈ 3 అంశాల ఆధారంగా ఇవాళ ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉన్నది. ఒక ప్రజాస్వామ్యపు రాజ్యాంగ పరిధిలో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులు చేసినటువంటి ఈ విజ్ఞాపన ఏదైతే ఉన్నదో ఎప్పటికైనా కగారు ఆపరేషన్ నిలుపుదల చేసి వారితో మాట్లాడటం, ఈ హతులైన 4 శవాలను తక్షణం వారి బంధువులకు, ప్రజా సంఘాలకు అప్పజెప్పాలని ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఒక విజ్ఞాపన చేస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తాం.
ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలోని మహామండపం 6వ అంతస్తులో మీడియా సమావేశం నిర్వహించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు deputy collector VK Seena Naik, executive officer మరియు deputy collector VK Seena Naik points. రాష్ట్రంలో రెండో అతిపెద్ద దేవస్థానం శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం. గత 2 వారాలుగా అనేక అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నాం. వేలాదిగా అమ్మ దర్శనానికి అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. భక్తుల సౌకర్యార్థం VIP దర్శనాలని 11:30 నుండి 1:30 వరకు రద్దు చేయడం జరిగింది. పార్కింగ్ సమస్యలు తలెత్తకుండా ఏర్పాటు చేయడం జరిగింది. 3, 4, 5 తేదీలలో నవగ్రహములు పునఃప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అభివృద్ధి కార్యక్రమాలలో మహామండపం, పూజ మండపం తదితర వాటిని అభివృద్ధి చేస్తున్నాం. యుద్ధ ప్రాతిపదికన వచ్చిన భక్తులకు అన్ని మౌలిక సదుపాయాలు, సౌకర్యాలు ఏర్పాటు చేశారు. దుర్గా ఘాట్ను కూడా కుడివైపు విస్తరించే విధంగా అధికారులను కోరడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు.
ఇదే తప్పకుండా మీకు అంటే మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ వారధి మీద వెళ్తున్నప్పుడు అమ్మవారి ఆకారం చూసినా కానీ కొంతమంది వీఐపీలు ఒకసారి వెళ్ళేసి వద్దామని టక్కున వచ్చేస్తుంటారు. మేబీ అక్కడ కొద్దిగా సమయాభావం వల్ల మీకు చెప్పి ఉండకపోయి ఉండొచ్చు. పిఆర్ఓ గారికి చెప్తాను, ఇప్పటి నుంచి ఇమీడియట్గా చెప్పమని చెప్తాను. ఇంకొక మాట మీరు వేరే రకంగా అనుకోవద్దు. విఐపి వచ్చినా, మంత్రి గారు వచ్చినా, ఎవరు వచ్చినా లోపల దాకా వచ్చేస్తున్నారు. అది దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే రాబో రోజుల్లో టీటీడీ తర్వాత మన దేవాలయాన్ని ఆ పరిధిలోకి డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి ఇప్పటి నుంచి మనం అందరం కూడా మీ సహకారం ఉండాలి. అందరం కూడా అర్థం చేసుకుంటే, ఇక్కడ ఉండే నియమ నిబంధనలు అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్తే కొద్దిగా కొన్ని కొన్ని ఇష్యూస్లో మనం బాగా చేసుకోగలం. లోపల దాకా వచ్చేస్తున్నారు, తోపులాట, సాధారణ భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మొన్న నేను ఒకటి గమనించాను. సో అది మీరు అర్థం చేసుకుని ఎక్కడైతే విఐపిని మేము పూర్ణ కుంభం ద్వారా మేము స్వాగతిస్తామో మీరు అక్కడే ఆగిపోవాలి. బయటకు వచ్చాక మీరు వాళ్ళతో ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు. దయచేసి అది కొద్దిగా గమనించగలరు.
ప్రజల కష్టాలను పాలకుల దృష్టికి తెచ్చి పరిష్కరించేలా చేసే జర్నలిస్టు వృత్తి వారిదే. ఎక్కడ ఎటువంటి సంఘటన జరిగినా వాటిని ప్రజలకు, అధికారులకు అందించేందుకు ఉరుకులు పరుగులు పెడుతుంటారని జర్నలిస్టు సొసైటీ నాయకులు వెంకటరావు సతీష్ తెలిపారు. ఇటువంటి జర్నలిస్టులు సొసైటీగా ఏర్పడి గూడు కల్పించేందుకే దాదాపు 2 దశాబ్దాలుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. పాలకులు మారుతున్నారు, అధికారులు వచ్చి వెళుతున్నారు, ఏళ్లు గడుస్తున్నాయి, కొంతమంది చనిపోయారు. అయినా సొసైటీకి స్థలం మాత్రం సొంతం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించి దశాబ్దాల పోరాటానికి ముగింపు పలికేలా సహకారం అందించాలని ఆ జర్నలిస్టులు కోరుకుంటున్నారని పేర్కొన్నారు. విజయవాడ సమీపంలోని నున్న మ్యాంగో మార్కెట్ వద్ద విజయవాడ జర్నలిస్టుల సొసైటీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. కార్యాలయాన్ని జర్నలిస్టు సొసైటీ ప్రతినిధులు వెంకట్రావు, సతీష్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యాలయంలో జర్నలిస్టు మిత్రులు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సొసైటీ ప్రతినిధులు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక సొసైటీగా ఏర్పడి 2008లో అప్పటి ప్రభుత్వానికి ఆర్జీ పెట్టుకోవడం జరిగిందని, ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి దీనిపై స్పందించి నున్న ప్రాంతంలో వర్కింగ్ జర్నలిస్టు సొసైటీకి 7,51,752 సర్వే నంబర్లో 2008లో 3.52 ఎకరాలు కేటాయించడం జరిగిందన్నారు. అయితే ఆ తర్వాత ఫైల్ ముందుకు వెళ్లడంలో కొంత జాప్యం జరిగిందని, ఆ తర్వాత వైఎస్ ప్రమాదంలో చనిపోవడంతో కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో మరోసారి కలిసి జర్నలిస్టులు విన్నవించారు. అయినా కూడా దానిపై సానుకూలంగానే ఉన్నామని చెప్పినప్పటికీ ప్రభుత్వ పరంగా జరగాల్సిన ప్రక్రియ పూర్తి కాలేదన్నారు. 2014లో విభజన తర్వాత ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కు సీఎంగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించారు.
మోదకం దర్పమేవ భక్తానుప్రయోగాన్ ముందే విఘ్నాశ్రమం హరిద్రా గణపతే అగజాన పద్మార్కం గజాన నిత్యమనేకదంతం భక్తాన
రెండు సపరేట్ చేశాం. ఆ రెండు జాబితాలో ఉన్న వాళ్ళందరూ స్పందించాల్సిందే, మిగతా వాళ్ళ
మధ్య మధ్య పానీయం సమర్పయామి.
ఇంకో రెండు బాధ్యతలు పూర్ణ నెత్తిన పెట్టాం. గట్టి కూడా కొట్టి కొట్టువా తీస్తే అది అయిపోయింది. కొట్టు. అదే కదా.
నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాన్ని భవంతు శ్రీ మహాలక్ష్మీ నీరాజనం సమర్పయామి. నీరాజనం సముద్రాశ్రయాం శ్రీరంగధామి శ్రీం దాసి దేవతాం లోకైక దీపాంకురాం శ్రీమంకటాక్ష త్వాం త్రైలోక్య
ఓకేనా?
భూయాదితి భవంతో తదాస్తు. అనేన ప్రాతకాల పూజ ప్రయుక్త.
దీపారాధన భగవంతుడి స్వామి.
రాజుగారు రండి.
Vijayawada working journalists mutually aided house building society ఈరోజు ఒక కొత్త మైలురాయి దాటింది. మా స్థలంలో ఇక్కడ గవర్నమెంట్ 2007వ సంవత్సరంలో కేటాయించిన ఈ స్థలంలో ఉన్న ఆక్రమణలు క్లియర్ చేసుకొని ఒక చిన్న షెడ్ వేసుకొని దీన్ని ఒక రకంగా మేము పాక్షికంగా స్వాధీనం చేసుకున్నట్టు జరిగింది. ఇక మేము చేసుకోవాల్సినటువంటి పని ఏంటంటే 160 మంది, ఇక్కడ 150 మంది జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇక్కడ స్థలాలు హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ చేత ఇక్కడ హౌస్ బిల్డింగ్ సొసైటీ తరఫున హౌస్ కట్టించివ్వటం అనేది ఒక ప్రధానమైనటువంటి కర్తవ్యం ఉంది. మా ఈ కర్తవ్యంలో మాకు బాగా సహకరించిన వాళ్ళు యార్లగడ్డ వెంకటరావు గారు, ఇక్కడ మా స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే కొలుసు పార్థసారథి గారు మంత్రి గారు కూడా మాకు ఇది సహకరిస్తామని, ఈ హౌస్ కట్టిసిస్తామని చెప్పి వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. అసెంబ్లీలో కూడా దీని మీద ప్రస్తావించడం, మంత్రి గారు దీనికి సమాధానం చెప్పడం, దీని మీద వెంటనే దీని మీద నిర్మాణాన్ని చేపడతామని చెప్పడం జరిగింది. ఇవి మాకు చాలా ఆశాజనకమైన విషయం. ఒక రకంగా 150 మంది 17 సంవత్సరాల్లో మేము ఆ రోజున 2007లో ఈ సొసైటీ ఫామ్ అయినప్పుడు ఈ స్థలాన్ని తీసుకున్నప్పుడు ఉన్న వాళ్ళల్లో దాదాపు 10-15 మంది ఇప్పుడు చనిపోయారు, ఇంకా చాలామంది రిటైర్ అయ్యారు. అయినా సరే సొసైటీలో వాళ్ళకి సభ్యత్వాన్ని కొనసాగిస్తూ ఆ కుటుంబాలను కూడా అన్యాయం చేయకూడదు, వాళ్ళకు కూడా ఈ హౌస్ బిల్డింగ్ చేసి ఇవ్వాలి అని మేము అనుకున్నాము. దానికి అనుగుణంగానే ఈ మా కార్యవర్గం నిరంతరం పనిచేస్తూ ఇంతవరకు తీసుకొచ్చింది. మేము మిగతా సభ్యుల్ని కోరాము. అలాగే మా ప్రజాప్రతినిధుల్ని ఇక్కడ కలెక్టర్ గారు, ముఖ్యంగా ఎంఆర్ఓ గారు, లోకల్ ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు మాకు చాలా సహకరించారు. సహకరించిన అధికారులందరికీ మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎమ్మెల్యే వెంకటరావు గారికి, అలాగే మంత్రి కొలుసు పార్థసారథి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి దీని మీద అభ్యర్థన చేయాలనుకున్నాము. ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా స్పందించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారని మా ఆశ మాకు ఉంది. దీన్ని కూడా మేము ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇది అందరూ జర్నలిస్టులు అందరి కర్తవ్యం కాబట్టి జర్నలిస్టులు కూడా సహకరించాలని కోరుతున్నాం.
నా పేరు శివకృష్ణ సార్. మా నాన్నగారు సీనియర్ జర్నలిస్ట్ సాంబశివరావు గారు. తను ఇటీవల కాలం చేశారు. మా నాన్నగారు ఎప్పుడు మాతో అనేటోళ్ళు, మనకంటూ ఒక సొసైటీ ఉంది, ఆ సొసైటీలో జర్నలిస్టుల తరపున మనకు ఇల్లు వస్తుంది అని చెప్పి అంటూ ఉండేటోళ్ళు. మొన్న జరిగిన మీటింగ్ జరిగినప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారు తీసుకున్న చొరవతో మాకు చిన్న నమ్మకం కలిగింది, ఈసారి మా ఇల్లు పూర్తి అవుతుందని చెప్పి. అలాగే చంద్రబాబు గారు కూడా అనుకూలంగా స్పందిస్తారని కోరుకుంటున్నాము. ఈసారైనా మా సొంత ఇల్లు కల నెరవేరాలని కోరుకుంటున్నాము సార్.
17 సంవత్సరాలు సుదీర్ఘకాలం ఆశ నిరాశల మధ్య ఒక ఊగిసలాట. మాకు ఇల్లు వస్తుందా రాదా, వస్తే ఎప్పటికొస్తుంది, కనీసం మేము రిటైర్ అయ్యి బతికుండగా మా సొంత ఇంటిని చూసుకుంటామా లేదా అని ఒక 150 మంది జర్నలిస్టులు తపన పడ్డారు. దీనిలో ఇందాక ముదిగొండ సాంబశివరావు గారు లాంటి వాళ్ళు, పుల్లయ్య గారు లాంటి సీనియర్ జర్నలిస్టులు ఒక 10-15 మందిని మేము కోల్పోయాం. వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళు బతికున్న కాలంలో, అబ్బాయి నేను మీకు బతికున్నంత కాలంలో ఏమి ఇవ్వలేకపోయాను, ఇదిగో సొసైటీ తరఫున ప్రభుత్వం మాకు స్థలం కేటాయించింది, అక్కడ మీకు ఇల్లు వస్తుంది, అది మీకు ఒక ఆసరాగా ఉంటుందని వాళ్ళ కుటుంబ సభ్యులకి చెప్పారు. ఆ చనిపోయిన వారి కళని సాకారం చేసి పాత్రికేయ వృత్తి ప్రజలకి ప్రభుత్వాలకి మధ్య వారధిగా నిలుస్తున్నటువంటి పాత్రికేయులు అనామకులు కాదు, వాళ్ళ పిల్లలు అనామకంగా ఉండటానికి వీలు లేదు అనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యవర్గం, ఈ హౌస్ బిల్డింగ్ సొసైటీ కార్యవర్గం పనిచేస్తూ ఉంది. దానికి ఇప్పటిదాకా సభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా పూర్తిగా సహకరిస్తూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు జర్నలిస్టులకి వాళ్ళు ఇళ్ల నిర్మాణం చేస్తాము, మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంటుంది అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రి పార్థసారథి గారు, ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు చాలా స్పష్టంగా చెప్పున్నారు. ఈ అతి కొద్ది స్థలంలో 2 ఎకరాల 15 సెంట్లు మాకు ప్రభుత్వం ఇచ్చింది, మళ్ళీ వెనక్కి తీసుకోగా మిగిలింది. దానిలో ఒక 150 మంది సభ్యులకి అపార్ట్మెంట్ నిర్మాణాన్ని అనుకుంటున్నాం. అంటే తక్కువ స్థలంలో చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పినట్టుగా విలువైనటువంటి భూ వనరుల్ని వృధా చేయకుండా ఇక్కడ ఒక హౌసింగ్ కాలనీ నిర్మాణాన్ని చేపట్టమని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పాత్రికేయుల ఇళ్ల సహకార సంఘాల నిర్మాణానికి సంబంధించి ఒక ఆదర్శవంతమైన కాలనీగా దీన్ని రూపకల్పన చేసుకుంటే, దీన్ని ఆదర్శంగా తీసుకొని మరిన్ని జిల్లాల్లో పాత్రికేయులకు అతి తక్కువ స్థలంలోనే ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టే అవకాశం ఉంటుంది. పాత్రికేయులుగా మేము కూడా మేము చెల్లించగలిగింది బ్యాంకు రుణాల రూపేణా మేము కూడా చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ మేరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించి ఈ ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తుందని ఆకాంక్షిస్తున్నాం.
విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో సోమవారం ఉదయం ఘనంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి థీమ్ యోగా కార్యక్రమాలు నగరం నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన యోగా ఔత్సాహికులు, విద్యార్థులు. 26 జిల్లాల్లో 26 రోజుల పాటు 26 ఇతివృత్తాలతో యోగాంధ్ర ప్రచార కార్యక్రమాలు. ప్రతి వర్గాన్ని యోగాంధ్రలో భాగం చేసే లక్ష్యంతోనే థీమ్ యోగా కార్యక్రమాలు రాష్ట్రంలో కనీసం 2 కోట్ల మంది యోగాలో ప్రవేశించేలా అవగాహన, శిక్షణ, నిపుణులు రూపొందించిన యోగా కామన్ ప్రోటోకాల్ ప్రకారం శిక్షణ అభ్యాసం, రాష్ట్ర వ్యాప్తంగా 104 పర్యాటక ప్రాంతాల్లోనూ ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు, ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి యోగాను చేరువేసేందుకే కృషి, జిల్లాలకు 4-5 పర్యాటక ప్రాంతాల్లో యోగా ఔన్నత్యాన్ని చాటి చెప్పే కార్యక్రమాలు. జూన్ 21న విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. ప్రతి ఒక్కరూ తమ జీవన మార్గంలో యోగా అభ్యాసనాన్ని భాగం చేసుకోవాలి. గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ప్రత్యేకంగా యోగా పోటీల నిర్వహణ. రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు యోగాంధ్ర మాసోత్సవాల ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం commissioner Veerapandian, AP MSIDC VC and MD Girisha PS, NTR జిల్లా collector doctor Lakshmisha, AYUSH director K Dinesh Kumar. కార్యక్రమంలో పాల్గొన్న పతంజలి యోగా, ఈషా ఫౌండేషన్ బ్రహ్మకుమారీలు, అమరావతి యోగా కేంద్ర యోగా యోత్సాహికులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు.
శుభోదయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 26 రోజులు 26 జిల్లాల్లో 26 యోగా థీమ్స్తో డిఫరెంట్ క్రాస్ సెక్షన్స్ ప్రజల్ని యోగాకి ప్రవేశం కల్పించాలని, యోగా యొక్క ఉపయోగాలు ప్రజలందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టీజియస్గా టేకప్ చేస్తున్నారు. అందులో భాగంగా మొదటి రోజు ఎన్టీఆర్ జిల్లాలో యోగా ప్రాక్టీషనర్స్, అంటే యోగా ఆల్రెడీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళతో పాటు జనరల్ పబ్లిక్ కూడా మోటివేట్ చేయడానికి ఈ థీమ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతోంది. చాలా సంతోషం. చాలామంది ఔత్సాహికులు చాలా మంచి ఇంట్రెస్ట్తో బాగా ఎర్లీగానే ఇక్కడికి వచ్చారు. మనకి ఇంటర్నేషనల్ యోగా డే 21వ తారీఖు జూన్ ఏదైతే మనం జరుగుతుందో అందులో మన ప్రధానమంత్రి గారు ఇంటర్నేషనల్ యోగా డే స్టార్ట్ చేసిన 10 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా 11వ ఇంటర్నేషనల్ యోగా డే మనం జరుపుకుంటున్న సందర్భంగా వైజాగ్, మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో పార్టిసిపేట్ చేస్తానని చెప్పడం మన ముఖ్యమంత్రి గారు ఇన్విటేషన్ మీద ఆ కార్యక్రమానికి ఒక పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి, హెల్త్, ఆరోగ్యం, అలాగే మనం వెల్ బీయింగ్. ప్రతి ఒక్క మనిషికి కూడా మన బాడీ చాలా ఇంపార్టెంటు, అలాగే మైండ్ ఇంపార్టెంటు.
టీడీపీలో అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్న మంత్రి నారా లోకేష్ కు పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించాలన్న ఆలోచన పార్టీ అధిష్టానంలో ఉన్నట్లు తెలుస్తుంది. తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న లోకేష్ కు వర్కింగ్ ప్రెసిడెంట్ ని చేయాలని టీడీపీ శ్రేణుల నుంచి అధిష్టానంపై ఒత్తిడి పెరుగుతున్నట్లు తెలుస్తుంది. దాంతో రేపటి నుంచి కడపలో ప్రారంభమయ్యే మహానాడులో ఈ విషయమై ఒక నిర్ణయం తీసుకుని ప్రకటించే అవకాశం ఉంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు క్షణం తీరిక లేకుండా ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో నిమగ్నమైపోయారు. రాజధాని అమరావతి, పోలవరం పెట్టుబడుల ఆకర్షణ, ప్రాజెక్టుల నిర్మాణాల వంటి కీలక పనుల్లో ఆయన మునిగిపోయారు. ప్రభుత్వంలో అదుపు తప్పిన వ్యవస్థలను గాడిలో పెట్టవలసిన అవసరం ఉంది. ఈ పరిస్థితుల్లో పార్టీ బాధ్యతలను లోకేష్ అప్పగించడం మంచిదన్న అభిప్రాయం అత్యధిక మందిలో ఉంది. ఈ నేపథ్యంలో లోకేష్ కు నూతన బాధ్యతలు అప్పగించే ప్రకటన మహానాడులో చేస్తారని పార్టీ నేతలు, కార్యకర్తలు భావిస్తున్నారు.
ఏ పార్టీలో కూడా కార్యకర్తలకి గుర్తింపు లేదు. మా తెలుగుదేశం పార్టీలోనే గుర్తింపు ఉందనడానికి ఇది ఒక నిదర్శనం అన్న. నారా లోకేష్ గారు కుటుంబ సభ్యులతో ఎలా కలిసి ఉంటారో అలానే కలిసి ఉన్నారన్న. నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
గత 15 ఏళ్ళుగా ఈ పార్టీలో కష్టపడి పనిచేసినందుకు మా నాయనకి ఒక గుర్తింపు ఇచ్చారు, ఉత్తమ కార్యకర్తగా. అది తీసుకోవడానికి నాన్న లేడు. గత నెల రోడ్డు యాక్సిడెంట్లో డాడీ చనిపోవడం జరిగింది. ఈ విషయం నారా లోకేష్ అన్న గారికి తెలియజేయడం అయింది. మీ పెద్దగా నేనుంటాను, కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్నీ నేనే భరిస్తానని మాకు హామీ ఇచ్చినాడు.
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు.
ఇప్పుడు అందరు సెల్యూట్లు కొడతారు, కానీ కష్టకాలాలు మనం మర్చిపోకూడదు, మన పడిన అవమానాలు మర్చిపోకూడదు. ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు రాజమండ్రి జైల్లో బంధించారే, నేను మర్చిపోను. పల్నాడు జిల్లాలో ఎన్నికలు జరుగుతుంటే మన చంద్రయ్య నడి వీధిలో రోడ్డు పైన పడుకోబెట్టి ఒక్కసారి వాళ్ళ నాయకుడికి జై చెప్పమన్నారు, ఒక్కసారి వాళ్ళ పార్టీకి జై చెప్పు నేను వదిలేస్తాను అన్నాడు. ఆయన ఒక్కటే నవ్వుతా అన్నాడు, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు అని. ప్రాణాలు పోగొట్టుకున్న చంద్రయ్య మీ అందరి పైన కూడా కేసులు పెట్టారు, అడుగడుగున అవమానించారు. కానీ మంది పసుపు జెండా, ఎవరు మన అండర్ ఎస్టిమేట్ చేయలేరు.
వార్తలు ముగించే ముందు మరోసారి headlines. One nation one election పై సెమినార్, చెన్నై చేరుకున్న పవన్ కళ్యాణ్. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న దమనకాండను ఆపాలి, ప్రభుత్వాలను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ డిమాండ్.
టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా లోకేష్ కు అవకాశం. టీడీపీలో అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్న మంత్రి. విజయవాడ బీఆర్టీఎస్ రోడ్డులో ఘనంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి థీమ్ యోగా కార్యక్రమాలు. నగరం నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన యోగా ఉత్సాహికులు. ఇదరస్ట్ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.